అందరికీ నమస్కారము. ఉసిరికాయ పచ్చడి అయితే ఇలా పెట్టుకుంటే మంచి గుజ్జు, టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనము ఒక కేజీ ఉసిరికాయలు అయితే తీసేసుకోవాలి. ఇవి పెద్ద సైజు. కొన్ని నీళ్ళల్లో సాల్ట్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా నానబెట్టేసి రుద్ది రుద్ది కడిగేసుకోవాలి మంచిగా కాయలను. ఈ కాయలకు పొడవుగా నాలుగు ఘాట్లు పెట్టేసుకోవాలి. అప్పుడే మనం ఆయిల్లో వేసినామంటే మంచిగా వేగిపోతాయి. ఆయిల్ పెట్టేసి పొయ్యి మీద ఆయిల్లో వేంపేసుకోవాలి. కొంచెం ఎక్కువనే పోసేసుకోవాలి. పోసేసుకొని మనము ఒక పది పదిహేను కాయలు పట్టేటట్టు ఆయిల్ పోసి చిన్న మంట పెట్టి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలి. అన్నీ వేయించిన తర్వాత తీసేసుకొని చల్లగా అయిన తర్వాత పావు కేజీ సాల్ట్, పావు కేజీ కారం పోసి మంచిగా కలపాలి. ఈ వేయించిన ఆయిల్ పోసేయాలి. చల్లారినాక పోసి కారము, సాల్ట్, నూనె మంచిగా పోసి కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టేసుకొని మనం అన్నీ పొడులు రెడీ చేసేసుకోవాలి. ఫ్రెష్ వేసుకోవాలి, ముందు చేసినవి వేసుకోకూడదు. మనం అప్పటికప్పుడు చేసేసుకునే చాలా బాగుంటాయి. ఎల్లిపాయలు పావు కేజీ, కొంచెం తాలింపు ఉంచుకోవాలి. కొన్ని మనము పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ప్రతి దాంట్లో పొడులల్లో కానీ మనము ఈ ఎల్లిపాయ పేస్టులో కానీ కొంచెము సాల్ట్ వేసి కొద్దిగా రెండు రవ్వలు దొడ్డుప్పు వేసి గ్రైండర్కి వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటాయి. పొడులు ఖరాబు కావు. మంచిగా మనం గ్రైండర్కి పడతా అంటే ఒక్కొక్కసారి వేడికి ముద్ద ముద్ద అయిపోతుంది. అలా కాకుండా పట్టేసుకోవాలి పొడులను. ఇంక ఇదైతే మనము వేంపిన ఆయిలు, కారము, సాల్టు, మనకు చల్లారిన ఉసిరికాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేంపిన ఉసిరికాయలు ఒక బేషన్లో వేసేసుకొని ఇలా మంచిగా అన్నిటికీ ఉప్పు కారము మంచిగా పట్టుకునేలాగా కలిపేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసి కలుపుదాంలే అని అనుకోకుండా ఇలా కలుపుకోవాలి ఎప్పటిదప్పుడే. ఇంకా ఇప్పుడైతే మనము ఇరవై గ్రాములు మెంతులు పౌడర్ చేసేసుకోవాలి. లైట్గా చిన్న మంట పెట్టి వేయించేసుకోవాలి. పౌడరు చేసేసుకోవాలి. వేయించిన మెంతులల్లో కొంచెం పసుపు వేసి చేయడం వల్ల ఇలా వస్తుంది మెంతి పొడి. జీలకర్ర కూడా వేయించేసి పదిహేను గ్రాములు సరిపోతుంది జీలకర్ర మనకు. జీలకర్ర పొడి, ఆవాలు ఇరవై గ్రాములు వేసుకోవచ్చు. ఆవాలు వేయింపనవసరం లేదు, బాగా ఎండితే సరిపోతుంది. ఆవాలల్లో కూడా కొంచెం సాల్ట్ వేసి తిప్పుకోవాలి, రెండు రవ్వలు దొడ్డుప్పు. ఈ ఎల్లిపాయలు పావు కేజీలో సగము పేస్ట్ చేసేసుకోవాలి కొంచెం సాల్ట్ వేసి. మనం ముందు ఉసిరికాయలల్లో సాల్ట్ కలిపేటప్పుడు ఈ ప్రతి దాంట్లో కొంచెం కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి కొంచెం తగ్గించేసుకోవాలి. ఇంకా నిమ్మకాయలు అయితే ఎనిమిది తీసుకోవాలి. మంచిగా రసం తీసి బాగా వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ పొయ్యి మీద పెట్టి ఎండుమిర్చి, మళ్ళీ సగం ఎల్లిపాయలు తాలింపుకు కొంచెం చిత్తగొట్టి వేసేసుకోవాలి. ఒక గుప్పెడు మినపప్పు, ఒక గుప్పెడు శనగపప్పు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు, ఇవి వేగనిచ్చేయాలి. తాలింపు మటుకు జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. ఇలా చిన్న మంట పెట్టేసి దగ్గర దగ్గర కలుపుకుంటూ ఉంటే అన్నీ ఒకే రకంగా వేగిపోతాయి. ఒకటి వేగి ఒకటి వేగక, ఒకటి మరీ రెడ్ కలర్ వచ్చేసి అలా బాగుండదు తాలింపు. ఇలా చిన్న మంట పెట్టి మనం ఇలా కలపడం వల్ల అన్నీ ఒకే రకంగా వేగిపోతాయి. ఇంక ఇప్పుడు మనము కరివేపాకు వేసుకోవాలి, లాస్ట్కు కొంచెం పసుపు వేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న నిమ్మరసం వేసేసేయాలి. నిమ్మరసం పోయగానే కొంచెం సాల్ట్ వేయాలి. అందుకే వీటిలల్లో అన్నిట్లో మనము కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుంటూ పోతున్నాం కాబట్టి మనం కాయలలో కలిపేటప్పుడు కొంచెం తగ్గించి కలుపుకోవాలి. రెండు వందల గ్రాములు కలుపుకుంటే తర్వాత చూసి కలుపుకోవచ్చు, కాయలను బట్టి కూడా ఉంటుంది. ఈ కాయలు అయితే చాలా పెద్ద సైజు. మనం ఎప్పుడైనా ఆయిల్లో కొంచెం నిమ్మరసం వేసినప్పుడు జాగ్రత్త పాటించాలి. రసం పోయగానే కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసినాక మనకి ఇలా మసలడం స్టార్ట్ కాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ మీదకి వెళ్ళి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆ వేడికి కూడా చేదు వస్తుంది. అట్లా వస్తుంది అని మరీ పిండిన రసం పిండినట్టు కాయలలో పోయకూడదు. కొంచెం వేడి దాకనియాలి కొద్దిగా నిమ్మరసానికి. ఇక పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మనం స్టవ్ మీదకి వెళ్ళి తీసి పక్కకు పెట్టేసుకోవాలి ఎప్పుడైనా. ఇంకా ఇలా చల్లగా అయిపోయిన తర్వాత మనం కాయలలో పోసేసి ఆ పొడులు, మనకు ఎల్లిపాయ పేస్టు, ఇవి తాలింపు అంతా కలిపేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది ఉసిరికాయ పచ్చడి.